శాతాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి అది కూడా ప్రవేశపెడతానని చెప్పారు. ఆయనకి, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆయన దృష్టికి తీసుకెళ్లిన జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి, సవితమ్మ గారికి. ఆగస్టు 7 నిన్న జాతీయ చేనేత దినోత్సవం వేడుకలు అత్యంత వైభవంగా రాష్ట్రంలోనే అలాగే పాలకొల్లులో కూడా మన చేనేత కులాలకి ఆరోగ్య బీమా, అలాగే 50,000 రూపాయలు ఇల్లు కట్టిన వాళ్ళకి అదనంగా ఇస్తానని, మరియు జిఎస్టీని కేంద్ర ప్రభుత్వం ఒప్పిస్తాయని, ఇవ్వని పక్షంలో రీఎంబర్స్మెంట్ రాష్ట్రం తరఫున ఇస్తాయని, మరియు మన చేనేత మగ్గ కులస్తుల్ని అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని, 34% బీసీలో రిజర్వేషన్ కల్పిస్తామని, చట్టసభల్లో కూడా 33% అసెంబ్లీలో తీర్మానం చేసి అది కూడా ప్రవేశపెడతానని చెప్పారు. ఆయనకి, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆయన దృష్టికి తీసుకెళ్లిన జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి, సవితమ్మ గారికి, అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి మా వ్యవసాయ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మున్ముందు కూడా చేనేత కులస్తుల్ని గుర్తించి ఆయన యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తే మా యొక్క చేనేతలు మీ వెంటే ఎప్పుడు ఉంటామో, అలా ముందు ముందు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని మా లోకేష్ బాబు గారికి ఈ విషయాల మీద చాలా బాగా తెలుసు. ఎందుకంటే మంగళగిరిలో చేనేత కులస్తుల మధ్యన ఉన్న లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన వల్ల ఆ బ్రాహ్మణమ్మ కూడా టెక్స్టైల్స్ హబ్ ఏర్పాటు చేశారు. అలాగే రాష్ట్రంలో కూడా హబ్లో ఏర్పాటు చేసి ఇంకా చేనేత కులస్తులకి అత్యధిక ప్రాధాన్యత కోరుకుంటూ యునైటెడ్ ఫ్రంట్ పాలకొల్లు. జై చేనేత, జై చేనేత.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
జై తెలుగుదేశం.
ఇలా చూడండి. ఓకే అండి, ఓకే.